ఈ వీడియో చూసే ముందు ప్రతి ఒక్కరూ ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మధ్యకాలంలో చాలామంది ఆడవాళ్లు ఎక్కువగా నైటీలను వేసుకోవడానికి ఇష్టపడుతున్నారు. మధ్యతరగతి నుండి కోటీశ్వరులు వరకు ప్రతి ఒక్కరూ నైటీలనే వేసుకుంటున్నారు. అయితే నైటీలను ధరించే ఆడవాళ్లు ఖచ్చితంగా కొన్ని విషయాలను తెలుసుకోవాలి. నైటీలు వేసుకునే ఆడవాళ్ల గురించి కొన్ని ఆశ్చర్యపరిచే నిజాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్. స్త్రీలు నైటీలు వేసుకుంటే కొన్ని నష్టాలు కలుగుతాయి. మన హిందూ సంప్రదాయంలో స్త్రీల ఆచార వ్యవహారాలకు ఎంతో విలువ ఉంటుంది. కాబట్టి విదేశీయులు సైతం మన ఆచారాల పట్ల మక్కువ చూపుతుంటారు. కానీ మనం మాత్రం ఫారిన్ కల్చర్కి అలవాటు పడిపోతున్నాము. మన ప్రాచీన సంప్రదాయాలను మనమే వీడ్కోలు పలుకుతున్నాం. ఒకరిని చూసి ఒకరు నైటీలు వేసుకోవడం అలవాటు చేసుకుంటున్నారు. ఆడవాళ్లు నైటీలు వేసుకోవడం కంటే చీర కట్టుకుంటేన చాలా అందంగా ఉంటుంది, సంప్రదాయంగా కనిపిస్తారు. ఆడవాళ్లు చీర కట్టుకుని ఇంట్లో తిరుగుతూ ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుంటుంది. కాని ప్రస్తుత రోజుల్లో ఉదయం నుంచి సాయంత్రం వరకు అదే నైటీలను వేసుకుని ఇల్లంతా తిరుగుతూ ఉంటున్నారు. ఇలాంటి ఇళ్లలో దరిద్ర దేవత ఆసనం వేసుకుని కూర్చుంటుంది. ముఖ్యంగా వివాహమైన ఆడవాళ్లు పగలంతా నైటీలను వేసుకుంటే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతుంది. మీ ఇంట్లో ఉన్న దేవతలు బయటికి వెళ్ళిపోతారు. కాబట్టి నైటీల విషయంలో స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ ఇంట్లో అయితే ఆడవాళ్లు చీర కట్టుకుని తిరుగుతూ ఉంటారో అలాంటి ఇళ్లలో ఐశ్వర్యానికి లోటు లేకుండా విపరీతమైన సంపదను లక్ష్మీదేవి ప్రసాదిస్తుంది. వివాహమైన స్త్రీ ఐదోతనానికి గుర్తే చీర కట్టు. చీర కట్టు మీ అందానికే కాకుండా మీ ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుంది. చీర కట్టులోనే ఆడవారి ఆరోగ్యం ఉంటుందని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. నైటీలు వేసుకుంటున్న ప్రతి ఒక్కరూ ఒక్కసారి ఆలోచించి చూడండి. మీ ఆరోగ్యం ఎలా ఉందో గమనించండి. ఖచ్చితంగా నూటికి నూరు శాతం నైటీలు వేసుకుంటున్న స్త్రీల ఆరోగ్యం అస్సలు బాగుండదు. ఏదో ఒక సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి నైటీలు వేసుకునే ఆడవాళ్లు తమకు తాముగా ఈ విషయాన్ని ఆలోచించుకోవడం మంచిది. ఇక మనలో చాలామంది ఆడవారు నైటీలు వేసుకుని ఇంట్లో దీపారాధన చేస్తూ ఉంటారు. నైటీలు వేసుకుని పూజ చేస్తే ఎటువంటి పుణ్య ఫలితం దక్కకపోగా మీ ఇంటికి ధననష్టం ఏర్పడుతుంది. చీర కట్టుకునే స్త్రీల ఆకృతి బాగుంటుంది. కానీ నైటీలు వేసుకునే స్త్రీల శరీరాకృతి బాగా మారిపోతుంది. కాబట్టి వివాహమైన ఆడవాళ్లు సాధ్యమైనంత వరకు నైటీలు వేసుకోవడం మానండి. ఒకవేళ వేసుకున్నా రాత్రి సమయంలో వేసుకుని ఉదయాన్నే తీసేయండి. అదేవిధంగా నైటీలు వేసుకుని వంట చేయకూడదు. ఉదయం స్నానం చేశాకే వంటగదిలోకి అడుగు పెట్టాలి. రామాయణ మహాభారతంలో కూడా చీర గురించి చాలా గొప్పగా వివరించారు. ఇక వివాహమైన ఆడవాళ్లు ఎప్పుడూ కూడా కంటనీరు పెట్టుకోరాదు. ఇది మీ పుట్టింటికి అలాగే మెట్టినింటికి దారిద్ర్యాన్ని తెచ్చిపెడుతుంది. అలాగే వివాహమైన ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. ఇది మీ భర్త ఆలోచన తగ్గిస్తుంది. మరీ ముఖ్యంగా మంగళ శుక్రవారాల్లో ఆడవాళ్లు తలస్నానం చేయకూడదు. దీనివల్ల మీ కుటుంబంలో సమస్యలు ఏర్పడతాయి. కానీ శనివారం తలస్నానం చేస్తే విపరీతమైన ఐశ్వర్యం లభిస్తుందని పండితులు అంటున్నారు. అదేవిధంగా మీ భర్త తలనీలాలు ఇస్తే భార్యకు కూడా సగం పుణ్యం దక్కుతుంది. కాబట్టి వివాహమైన ఆడవాళ్లు ప్రత్యేకంగా తలనీలాలు ఇవ్వాల్సిన పని లేదు. పెళ్లైన ఆడవాళ్లు తప్పనిసరిగా పాపిట్లో కుంకుమ బొట్టు ధరించాలి. ఇది మీ సౌభాగ్యానికి అలాగే మీ భర్త క్షేమానికి సంకేతం. పెళ్లైన ఆడవారికి కుంకుమ బొట్టే ఐదోతనాన్ని సూచిస్తుంది. నుదుటిన బ్రహ్మదేవుడు కొలువై ఉంటాడు. కాబట్టి పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకోవడం వల్ల దానిపైన సూర్యకిరణాలు పడి శరీరంలోని నాడులన్నీ ఉత్తేజితమవుతాయి. దీనివల్ల మంచి ఆరోగ్యం లభిస్తుంది. స్త్రీలు వేసుకునే మంగళసూత్రం అలాగే మెట్టెలు కూడా మీ భర్త ఆయుష్షుతో సంబంధం ఉంటుంది. స్త్రీల ఆరోగ్యానికి కూడా ఇవి ఎంతో మేలు చేస్తాయి. కాలికి వెండి మెట్టెలు ధరించడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. స్త్రీలు కాలిపై కాలు వేసుకుని కూర్చోవడం, కాళ్లు ఆడిస్తూ కూర్చోవడం ఇలాంటి తప్పులను అస్సలు చేయకూడదు. దీనివల్ల మీ శరీరంలో ఎముకలు బలహీనపడి త్వరగా విరిగిపోయే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఆడపిల్లలు గాజులు వేసుకుని ఇంట్లో తిరుగుతుంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. కాబట్టి ఆడపిల్లలు పుట్టినప్పటి నుండి చేతికి గాజులు వేయడం అలవాటు చేయండి. ఇక పెళ్లైన ఆడవారు తప్పనిసరిగా చేతులకు మట్టి గాజులు వేసుకోవాలి. ఆకుపచ్చ రంగు గాజులు వేసుకుంటే విపరీతమైన ఐశ్వర్యం కలుగుతుందట. ఆడవారు మట్టి గాజులు వేసుకుంటే శరీరంలో రక్త ప్రసరణ బాగుంటుంది. మన హిందూ ధర్మంలో మంగళసూత్రానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. అయితే చాలామంది స్త్రీలు మంగళసూత్రాన్ని బయటకు కనిపించేలా వేసుకుంటున్నారు. మంగళసూత్రాన్ని మీ భర్తకు తప్ప ఎవరికీ చూపించకూడదు. మంగళసూత్రాన్ని బయటకు వేసుకుంటే ఇతరులు దృష్టిపడి అది మీ సౌభాగ్యానికే హాని కలిగిస్తుంది. ప్రతి శుక్రవారం స్త్రీలు కనకధార స్తోత్రం చదివితే ఊహించలేనంత సంపద మీ ఇంటికి చేరుతుంది. లక్ష్మీదేవి కటాక్షం మీ ఇంటిపై ఉంటుంది. సాంప్రదాయపరంగా అలాగే ఆరోగ్యపరంగా స్త్రీలు ధరించే చీరలు, మంగళసూత్రం, మెట్టెలు, కుంకుమ బొట్టు, మట్టి గాజులు ఇవన్నీ ఆడవారికి ఐశ్వర్యాన్ని తెచ్చిపెడతాయి.
పూర్వ రోజుల్లో ఏ ఇంట్లో చూసినా ఆడవారు ముచ్చటగా చీరలు కట్టుకునేవారు. కాని ప్రస్తుత రోజుల్లో ఎవరి ఇంటికి వెళ్ళినా ఆ ఇంటి ఇల్లాలు నైటీలతోనే దర్శనమిస్తున్నారు. అసలు ఈ నైటీల సంప్రదాయం ఎక్కడిది? ఈ నైటీల సంప్రదాయం మన దేశంలో ఉన్న ఆచారం కాదు. కాని ఆడవాళ్లందరూ పగలు రాత్రి అనే తేడా లేకుండా నైటీలను వేసుకుంటున్నారు. పేరులోనే ఉంది కదా, నైటీ అంటే నైట్ వేసుకుని పొద్దున్నే తీసేసేదని. కాని మన ఆడవాళ్లందరూ ఇరవై నాలుగు గంటలు నైటీలతోనే ఉంటున్నారు. చీర కట్టుకున్న స్త్రీలను చూస్తే చేతులెత్తి నమస్కరించాలనే ఉద్దేశం కలుగుతుంది. నైటీలు వేసుకుని మన ఆచారాలకు కళంకం తెస్తున్నారు. కాబట్టి ఆడవాళ్లు ఎల్లప్పుడూ చక్కగా చీర కట్టుకుని లేదా డ్రెస్ వేసుకుని పగటిపూట తిరుగుతూ ఉండాలి. అంతేకాని నైట్ వేసుకునే నైటీని పొద్దంతా వేసుకోకండి. ఈ నియమాలన్నీ ఏ భార్య అయితే పాటిస్తుందో తన భర్త ఆయుష్షు బలంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.